నాతో పాటు గౌరవ పార్లమెంట్ సభ్యులు సీనియర్ కాంగ్రెస్ నాయకులు సురేష్ శెట్కర్ గారు రాజ్యసభ సభ్యులు అనిల్ యాదవ్ గారు ఎమ్మెల్సీ ఆమెరెలి గారు మానాల్ మోహన్ రెడ్డి గారు తదితరుల మిత్రులందరితో ఇవాళ మీ ముందుకు వస్తామని మీ అందరికీ నమస్కారం ఈ దేశంలో ప్రధానమంత్రిగా మోడీ రెండు వేల పద్నాలుగు అధికారం చేపట్టిన తర్వాత రాహుల్ గాంధీ గారు పలు మార్లు ప్రజలకు ఇచ్చిన సందేశంలో ఈ దేశంలో ధనికుడికి బీదవాడికి వ్యత్యాసం పెరిగిపోతూ ఉంది అదాని అంబానీ లాంటి బడా బడా వ్యాపారస్తులని ప్రభుత్వం పెంచి పోషిస్తూ ఉంది తద్వారా ప్రజల సంపద ఈ పెత్తందారుల గుట్లోకి బదలాయిస్తా ఉన్నారు బీదవాడికి ఈ చర్యల వల్ల అధిక భారం పడి బీదవాడి ఇంకా బీదవాడిగా మారిపోతా ఉన్నాడంటే ఒక మాట చాలా సందర్భాల్లో పత్రిక వాళ్ళు చెప్పడం జరిగింది వాళ్ళ కొత్తగా ఈ వాసం చెబుతూనే ప్రధానమంత్రి గారు అదానికి అమ్మానికి చాలా సందర్భాల్లో వెసులుబాటు కలుగజేస్తా ఉన్నారు తద్వారా వారు ఊహించిన విధంగా అన్యంగా వారి సంపద పెరిగిపోతూ ఉంది అనే మాట చెప్తూ గతంలో మన దేశం ఉన్నటువంటి సెబీ సెబీ చైర్మన్ మాధవి బుంచ్ గారి యొక్క పక్షపాత వైఖరి వల్ల ఏమీ చేయలేకపోతా ఉన్నారు దానికోసం జాయింట్ పార్లమెంటరీ కమిటీ ద్వారా దీని మీద ఎంక్వైరీ చేయించాలి వాస్తవాలు బయటకు తీసుకురావాలి అదాన్ని అరెస్ట్ చేయాలంటే మాట చాలా సందర్భాలు చెప్పారు మోడీ అన్నీ కూడా పెడిచిలో పెట్టినాడు కారణం ఏంటంటే ఒకసారి జేపీసీ కాన్స్టిట్యూట్ చేయబడి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరిగితే మోడీ గారు ప్రధానమంత్రిగా పదవి బాధను తప్పు కోసం పరిస్థితి వస్తుంది దీంట్లో బాధంగా మోడీ యొక్క పాత్ర వల్లే అదాని ఈ దురాఘాతకాలకు పాడిపోతున్నారని మీ వాస్తవం నిన్న సెబీకి సమాన ఉన్నటువంటి సంపత్తు కలిగినటువంటి సంస్థ లాగానే అమెరికాలో సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్ బాటంగా ఆదాని యొక్క కుమ్ముఖాన్ని బయటపెట్టడం జరిగింది అందులో మన దేశంలో నాలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ తమిళనాడు తదితర రాష్ట్రాల్లో దాదాపు రెండు వేల కోట్ల మురుపులు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి అధికారులకి మొట్ట చెప్పినారు తద్వారా పదహారు వేల కోట్లకు పైగా లబ్ధి పొందినారన్న మాట ఇవాళ సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్ చెప్తా ఉంది చాలాసార్లు రాహుల్ గాంధీ గారు ఎన్ని మార్లు గొగ్గోలు పెట్టుకున్నా మాధవి బిన్షి కానీ ప్రధానమంత్రి కానీ ఎక్కడ స్పందించలేదు అదాని యొక్క ఆగడాలు అన్ని రంగాల్లో స్టాక్ మార్కెట్ని మ్యానిఫిల చేసినటువంటి పరిస్థితి గతంలో చూసాం ఫండ్స్ని ఏ రకంగా అంటే స్టాక్ లో వారి ఓవర్ ప్రైజింగ్ చేసుకొని వారి షేర్ మార్కెట్ని పెంచుకొని దాని ఆధారంగా రుణాలు పొంది ఏ విధంగా కోల్ని ఓవర్ప్రైజ్ చేసినారు ఏ విధంగా షేర్స్ని ఓవర్ప్రైజ్ చేసుకొని చూపించినారు తద్వారా అవసరానికి మించి అర్హత లేకుండా రుణాలు పొందినారో గతంలో కూడా రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది ఇండోనేషియా నుంచి కోలు రూపాయి కొంటే ఇండియాకి చేరేసరికి రెండు రూపాయలు అయ్యి తద్వారా అది సామాన్య భారం పడేది కోలు ఓవర్పాసింగ్ చేసుకుని వీరు పనిచేసే కోల్ని కోల్ ద్వారా ప్రొడ్యూస్ లక్ష్య ప్రజలకు ఇస్తే రెండు ప్రేడ్తో కొనాల్సిన పరిస్థితి అది లో ఎఫెక్ట్ అయినటువంటి సందర్భం అదాని గ్రూపు ఈ ఆగలాల వల్ల డిస్కమ్స్ కొనుక్కోవడానికి కరప్ట్ చేసి అధికారిని నాయకుల్ని కరప్ట్ చేసి ఓవర్ ప్రైస్ డిస్కమ్స్ కొనడం ఆ కొన్న ఓవర్ ప్రైస్ డిస్కౌంట్ కొన్న ద్వారా ఆ అధిక భారం అంతకు ప్రజల మీద మార్పులు చేయడం ఈ రకంగా ఒకటి రెండు కాదు అన్ని సంస్థల్ని మోసం చేస్తూ వచ్చినారు వీరికి అమెరికాలో ఉన్న వ్యాపారులనే కాబట్టి అమెరికా చట్టాల రీత్యా కూడా అమెరికా నాటి యూనివర్సిల్స్ కూడా మోసం చేసినారు ఓవర్ ప్రైస్ ద్వారా అక్కడ యూనివర్సిటీ యూనివర్సిల్స్ కూడా మోసపోయినారు కాబట్టి వీరికి శిక్షకి హరుడు అనే మాట ఇవాళ ఎఫ్బిఐ కానీ అమెరికా నిఘా సంస్థం తేలుస్తున్నట్టు సందర్భం ఇంత మొట్టికాయలేసి ఇంత బాటంగా ఈ విషయాలు బయటకు వచ్చినప్పటికీ కూడా ప్రధానమంత్రి గారు దేని మీద స్పందించట్లేదు కారణం మళ్ళీ చెప్తా ఉన్నా అదాన్ని అరెస్ట్ చేస్తే అదాన్ని అరెస్ట్ అవుతే ప్రధానమంత్రి రాజీనామా చేయక తప్పదు వాస్తవాలు బయటకు వస్తాయి ఇవన్నీ విషయాల్లో లోతుగా వెళ్ళినప్పుడు రెండు వేల పద్నాలుగుకి అదాని సంపద ఎంత వారి ఆస్తులు ఎంత ఈ పదేళ్లలో ఎన్ని రేట్లు వారు పెరిగినారు ఒక్కసారి బీరు చేసుకుంటే లోతుగా ఆలోచిస్తే ఇది ప్రపంచంలోనే సాధ్యపడిన విషయం కేవలం పదేళ్లలో వారు ఆర్థికంగా పెరిగిన రీతి చూస్తే ఇది ఆశ్చర్యకరం కేవలం అధికార యంత్రాంగం కేంద్ర ప్రభుత్వం వారికి బాసటగా ఉండడం వల్లే ఇన్నంతలుగా అక్రమంగా పెరిగారనేది వాస్తవం రాహుల్ గాంధీ గారు చెప్పడం చట్టరీత్యా ఎవరనే దేశంలో వ్యాపారం చేసుకోవచ్చు బట్ చట్టాలని ఉల్లంఘించి ప్రజలను మోసం చేసి ప్రజల మీద భారం పడే విధంగా పాలసీలు తీసుకొచ్చి ఎలక్ట్రిసిటీలో కానీ ఇతరతర రంగాల్లో కానీ ఈ రకమైన వ్యాపారం చేయడం వల్ల దేశ సంపదకి నష్టము దేశ సంపదకి విఘాతం కలుగుతుంది ఇది ఆర్థిక నేరం పోర్ట్లు ఎయిర్పోర్ట్ కూడా ఏ రకంగా వారు చేదీర్చుకున్నారో మనం గతంలో చూసినటువంటి పరిస్థితి ప్రధానమంత్రి అండతో ఈ ఆగడాలు చేస్తూ విడిగా వీళ్ళు సంపద పెంచుకున్నారు అనేది వాళ్ళ వాస్తవం అనేది రుజువైంది వీళ్ళ అమెరికా సంస్థలు చెప్పడం ఈ తీర్థ తెల్లినమైంది రాహుల్ గాంధీ గారు పదే పదే గత సంవత్సరం కాలంగా చెప్తున్నటువంటి మాటలు ఇవాళ నిజమైనవి వాళ్ళ దేశంలో ఒక వంద కోట్ల కరప్షన్ జరిగిందంటే జార్ఖండ్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి లోపల పెట్టినటు సందర్భం నేషనల్ హెరాల్డ్ పేపర్లో మా పేపర్లో మేము పెట్టుబడులు పెట్టుకున్న తీరు తప్పుపడుతూ రాహుల్ గాంధీ వారిని ఈడి పిలిచి గంటల తరబడి విచారించిన పరిస్థితి మరి ఇలా ఎన్ని వేల కోట్ల కుమ్మకోణం జరిగింది జరిగిందని వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత కూడా ఇవాళ మోడీ గారు పెదరిపోవడం అనేది ఈ ఆర్థిక నేరంలో వారికి కూడా భాగస్వామి ఉంది కాబట్టి వారు మాట్లాడలేదు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ అదాని తక్షణమే అరెస్ట్ చేయాలి తక్షణమే జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఈ అలిగేషన్స్ మీద విచారణ జరపాలి అయితేనే వాస్తవాలు బయటకు వస్తాయి అమెరికా సంస్థలు ఈ వాస్తవాన్ని బహిర్గతం చేసినాయి కాబట్టి ఇప్పటికైనా మేలుకొని ప్రధానమంత్రి గారు చిత్తశుద్ధి ఉండి మీరు మాటి మాటికి ఈ దేశం గురించి గొప్పలు చెప్పుకున్న వ్యక్తిగా ఈ దేశంలో ఇంత భాజపా దోపిడీ జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకొని కూర్చోవడం అనేది మీ బెల్లతనాన్ని బయట పెడతా ఉంది తక్షణమే అదాన్ని అరెస్ట్ చేయాలి జేపీసీ కమిటీని వేయాలి తద్వారా విచారణ జరపాలి ఎక్కడెక్కడ ఏ రకమైన అయినా బ్రైక్ చేశారు తద్వారా ఏ రకంగా లబ్ధి పొందినారు ఆ లబ్ధి పొందిన మూలాన దేశ ఆర్థికకి ఎంత విఘాతం కలిగింది సామాన్యంగా ఎంత భారం పడింది ఇవన్నీ కూడా లోతుగా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది సోలార్ పవర్ కోసం సోలార్ పవర్లో డిస్కౌంట్ చేయించ కోసం ఈయన నాయకులకి అధికారులకి రెండు వేల కోట్ల మేరకు మునుఫలు ఇచ్చినారన్నది వాళ్ళ బయటకు వచ్చినటువంటి వాస్తవం దీని మీద తక్షణమే చర్యలు ఉండాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది రాహుల్ గాంధీ గారు దేశ సంపద దేశ నాయకుడు మా వారు ఉన్నారు మీ వారు ఉన్నారని కాదు ఎవరున్నాత నిష్పక్షపాతంగా విచారణ జరగాలి తన మన భేదం లేకుండా ఈ దేశానికి నడుగుతున్న నష్టాన్ని ఎవరు వెతు చూపుతా ఉన్నారు ఇప్పుడు రుజువైతే మేము అదే అడుగుతున్నాను ప్రధానమంత్రి గారు నేను మోడీ అయినా జేపీసీ ఏమైనా ఎందుకు అడుగుతా ఉన్నాము జేపీసీ వేస్తే ఇవన్నీ బయటకు వస్తాయి కదా పాలు నీళ్ళు తేలిపోతాయి కదా ఎవరు దీంట్లో ఎవరు దీంట్లో దోషులుగా తీరినా శిక్షించబడాలి అది సామాన్య కార్యకర్తన వర్తించాలి ప్రధానమంత్రిగా వర్తించాలి ఓ స్కిల్ యూనివర్సిటీకి వంద కోట్లు అని వచ్చి ఇచ్చాడు అది రేవంత్ రెడ్డి గారి సొంత పాకెట్కి ఇవ్వలేదు స్కిల్ యూనివర్సిటీ కోసం ఇచ్చాడు కేటీఆర్ వచ్చి యాభై కోట్ల వంద కోట్లు ఆయన ఇస్తారంటే స్వీకరిస్తాము ఇది ప్రజల అవసరాల కోసం ఇచ్చినటువంటి సొమ్ము వ్యక్తిగతంగా ఇప్పుడు గతంలో ఈ రాష్ట్రంలో ఆదానీ కార్యకలాపాలు జరిగినాయి అప్పుడు మీకు వ్యక్తిగతంగా డబ్బులు ముట్టినాయి ఇక్కడ ఎవరు వ్యక్తిగతం డబ్బులు తీసుకోలేదు బాజాత ఆన్ రికార్డ్ స్కిల్ యూనివర్సిటీ కోసం ఆయన వంద కోట్లు ఇచ్చినాడు ఇది ఎవరు ప్రాజెక్టులకు పోయే అమౌంట్ కాదు అందుకే నేనేమప్పుడు చట్టరీత్యా ఎవరు వ్యాపారం చేసుకున్నా చట్టాలకు లోబడి వ్యాపారం చేసుకుంటే మాకు ఇబ్బంది లేదు ఈ పర్టికులర్ అంశంలో చట్టానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు జరిగాయనేది వాళ్ళ బయటకు వచ్చినట్టు వాస్తవం దాని మీద జేపీ చదువుతూ ఉన్నాం జాయింట్ పార్లమెంటరీ కమిటీ అందరూ ఉంటారు అన్ని పార్టీలు వారు ఉంటారు న్యాయంగా విచారణ జరగాలి దోషులు ఎవరైనా తేలాలి దోషులు తేలినంతగా ఈ పార్టీ వారు ఆ పార్టీ అని తెలిసేది రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ దేశంలో జరిగిన ప్రతి లావాదేవీలో కేంద్ర ప్రభుత్వం ఆదరినటువంటి డిపార్ట్మెంట్ జరిగిన ప్రతి లావాదేవీలో అదాని పాత్ర ఉంది ఇదొక అంశం ఇది నాలుగు రాష్ట్రాల్లో సోలార్ పవర్ కోసం వారు డబ్బులు ఇచ్చారనేది ఒక అంశం కానీ కాకుండా పోర్ట్స్ కానీ ఎయిర్పోర్ట్స్ కానీ కోల్ కానీ ఆయిల్ కానీ టెలికామ్ కానీ సోలార్ కానీ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదరినటువంటి డిపార్ట్మెంట్సే అక్కడ అన్నిట్లో ఆయన పాత్ర ఉంది అన్నిట్లో ఆయన వ్యవహారం ఉంది అన్నిట్లో ఆయన తరదూర్చారు అన్నిట్లో ఆయన అవునకి పాల్పడ్డాడు గా మా ప్రభుత్వం చేసిన ఒప్పందాలు కూడా చట్టరీత్యా ఉంటే ముందుకు సాగుతాయి ఇప్పుడు నలభై ఐదు వేల కోట్ల ఒప్పందాలు చేసుకున్నాం ఒక ఆదానితోనే కాదు కదా లో దాదాపు నలభై ఐదు నుంచి యాభై వేల కోట్ల రూపాయల మేరకు ఒప్పందాలు జరిగాయి వివిధ కంపెనీలతో ఇవన్నీ చట్టరీత్యా ఉన్నాయి ముందుకు పోతాయి చట్టంలో లోబడి లేకుండా బయటకు వెళ్ళిపోతాయి ఎక్కడ చట్టానికి వ్యతిరేకంగా సంపాదిస్తే అది అన్యాయమైనది రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు రాహుల్ గాంధీ గారు స్పష్టంగా అడుగుతా ఉన్నారు ఇప్పుడు ఈ దేశంలో అదానీ గారి సంపద రెండు వేల పద్నాలుగు నాటికి ఎంత ఇన్ని వందల రేట్లు ఎట్లా పెరగలినాడు ఎవరి వెలుసులుపాటి వల్ల ఎవరి సహకారం వల్ల పెరిగినాడు దానికోసం కదా జేపీసీ అడుగుతా ఉన్నాం నిష్పక్ష పాత ఎంక్వైరీ జరగాలి విచారణ జరగాలి దాని దోషులో రేపు నా తమ్ముడు నా అన్నడో వెళ్తాడు వెళ్ళినప్పుడు డెఫినెట్గా శిక్ష అవుతాడు కదా మేము కూడా చట్టానికి లోపడినటువంటి విషయాలనే స్వీకరిస్తాము డబ్బు వ్యామోహం కన్నా అధికార వ్యామోహం అన్నది చాలా డేంజరస్ అనేది మన పూర్వీకులు చెప్పినారు డబ్బు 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 వ్యామోహం కన్నా పద వ్యామోహం చాలా భయంకరమైనది ఎవరితో చేసుకున్నా చట్టరీత్యా చట్టం లోపల ఉంటేనే ముందుకు పోతాయి ఇక్కడ టిఆర్ఎస్ కూడా ఒప్పందాలు జరిగాయి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒప్పందం తప్ప ఇంతవరకు అదానికి ఓ ఒక జానడ జాగిచ్చింది లేదు ఇక్కడ ఒక ఇంచు భూమి ఇచ్చింది లేదు ఒక అగ్రిమెంట్ చేసుకుంది లేదు దావోస్ లో ప్రపంచవ్యాప్తంగా వచ్చిన కంపెనీతో ఒప్పందాలు జరిగాయి దాంట్లో చట్టానికి లోబడి ఉన్న కంపెనీలు ఉంటే పోతాయి ముందుకు సాగుతాయి చట్టానికి లోబడి లేని పునరాలోచిస్తాము పునరాలోచిస్తాము డెఫినెట్గా సమీక్షిస్తాము రేవంత్ రెడ్డి గారికి స్పష్టత ఉంది రాహుల్ గాంధీ గారు ఒక విషయం మాట్లాడుతున్నారంటే అదే స్పష్టత రేవంత్ రెడ్డి గారిది మాది కూడా అదే లైను రేవంత్ రెడ్డి గారిది మాది కూడా ఏసీసీ అగ్రనాయకుడు నాయకుడు ఒక విషయం మాడితే అదే లైన్లో మేమందరం ఉంటాము చట్టానికి లోపలి జరిగే వ్యాపారాలే తెలంగాణలో అనుమతిస్తాము చట్టానికి వ్యతిరేకంగా ఏ వ్యాపారం ఉన్నా ఇక్కడ పడదు రాహుల్ గాంధీ గారే మొన్న చెప్పినారు నేను వ్యక్తిగతంగా అదానికో అంబానికో దాని మీద కాదు వారు చేసిన కొన్ని చట్టరీత్యా వ్యతిరేక కార్యక్రమాల మీదనే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు అదాని గారు న్యాయంగా వ్యాపారం చేసుకుంటే మాకేం నొప్పు ఉంటుంది ఇప్పుడు ఇతరత్ర వ్యాపారస్తుల మీద మేము మాట్లాడలే కదా ఈ దేశంలో బడా బడా వ్యాపారస్తులు వందల్లో ఉన్నారు వారు జాగ్రత్తగా వ్యాపారాలు చేస్తూ ఉంటే మేము ఎక్కడ మాట్లాడలే ప్రోత్సహిస్తూ ఉన్నాం దేశంలో అభివృద్ధి జరగాలి వ్యాపారం జరగాలి పరిశ్రమ రావాలి కానీ చట్టాన్ని తోట్లు పొడిచి ఎక్కడ ఏ రంగంలో అయితే వారు చేశారో ఆ రంగాల మీద జేపీసీ రావాలి ఎంక్వైరీ జరగాలన్నది మా నియమ్ సెబీ పూర్తిగా విఫలమైంది ఈ మాధవి బుచ్ అనే చైర్మన్ లాలూచి పడింది ఆవిడని తొలగించండి అని రాహుల్ గాంధీ గారు గతంలో చెప్పారు సెబీ ఉద్దేశపూర్వకంగానే వీరి యొక్క లసుకుల్ని బయటకు రాకుండా చేస్తూ ఉంది దానికి ఉదాహరణ కూడా ఈ మధు బి వల్ల భర్తకి అదాని కమ్మంటే సంబంధాలు ఉన్నాయని గతంలో బయటకు పెట్టడం జరిగింది అయినప్పటికీ కూడా సెబీ చైర్మన్ ఇంతవరకు మోడీ గారు తొలగించలేదంటే దాని అర్థం ఏంటి అంటే దేశ ప్రజలు అర్థం చేసుకోవాలి సెబీ న్యాయంగా విచారణ జరుపుకుంటే ఇలా అమెరికా సంస్థ వచ్చి మనకి వాస్తవాలు చెప్పాల్సిన పని లేకుండే సెబీ ఫెయిల్ అయింది ఈ దేశంలో ఈడీ సిబిఐ ఎఫ్బిఐ అన్నీ కూడా ప్రధానమంత్రి గుప్పిట్లో పనిచేస్తూ ఉన్నాయి ఈ దేశంలో ఇప్పటి వరకు సామోదా ఈడీ కేసుల్లో తొంభై ఆరు పాయింట్ నాలుగు పర్సెంట్ కేసులు ప్రతిపక్షాల మీదనే జరిగినాయి ప్రతిపక్షాలను లొంగ ప్రతిపక్షాలను బెదిరించడానికి ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టడానికి ఈడీని సిబిఐని ఈ దేశంలో బీజేపీ పార్టీ వాడుతూ ఉంది ఇది స్పష్టమైంది ఏ తప్పు చేయని రాహుల్ గాంధీని కూడా మూడు రోజులు ఈడీ ఆఫీస్కి పిలిపించినారంటేనే దాంట్లో స్పష్టత వస్తూ ఉంది రాహుల్ గాంధీ ఎక్కడ వ్యాపారం చేయలే మా సొంత పేపర్ పెట్టిన నిధుల్లో తేడాలు మమ్మల్ని పిలిచినట్టు సందర్భం సో ఈ దేశం అంతా కూడా బడా బడా వ్యాపారస్తుల కోసం ఈ దేశంలో అంటూ బీజేపీ పార్టీ పనిచేస్తూ ఉంది ఇది బీద ప్రజానీకం పార్టీ కాదు ఇది పెత్తందరుల పార్టీ కేవలం కార్పొరేట్ సెక్టర్ని ఈ దేశాన్ని పెంచడానికే పనిచేస్తా ఉంది ఇవన్నీ కూడా దానికి ఉదాహరణలు రుజువులు ఇప్పుడు అదే చెప్తా ఉన్న రేపు ఇవన్నీ రుజువు అవుతే ప్రధానమంత్రి మోడీ గారికి చిత్తస్సు జేపీసీ వేస్తే దాంట్లో వాస్తవాలు బయటకు వస్తే డెఫినెట్గా బ్లాక్టిస్ పోతుంది అదాని అయినా అంబానీ అయినా మేము చేసుకున్న ఒప్పందాల్లో నిజాయితీగా ఈ దేశంలో ఉన్నటువంటి చట్టాల చట్టాలకు లోబడి మన రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాపార చట్టాలు లోబడి ఆ కార్యక్రమాలు ముందు సాగుతూ సాగుతాయి డీవియేషన్ అయ్యి చట్టానికి తోట్టు పొడసే ఆఫ్ అవుతాయి ఇది వాస్తవం రేపు జేపీసీ పడ్డ తర్వాత వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత మేము మాట్లాడతాము మా ప్రభుత్వం ఇప్పటి వరకు చేసుకున్న ఒప్పందాలు చట్టం లోబడి ఉంటే ఆ ఒప్పందాలు కొనసాగుతాయి చట్టానికి విరుద్ధమని తేలితే అన్నీ కూడా రద్దు అవుతాయి గా పలు రకాలుగా ఈ దేశంలో ఉన్న సంస్థలన్నీ ఫెయిల్ అయినప్పటికీ బయట సంస్థలు అదాని యొక్క ఒప్పందాలు అదాని యొక్క వ్యాపారాల మీద అన్ని వాస్తవాలు దైర్ఘత చేస్తూ ఉంది కానీ మన దేశం స్పందించట్లేదు మన ప్రభుత్వం స్పందించట్లేదు దేశ ప్రభుత్వం అదే కదా మేము కోరుతుంది ఒక వ్యక్తి మంచి పనులు చేస్తే మంచి దాన్ని మనం స్వాగతిస్తాం చెడ్డ పనులు చేస్తే దాన్ని వ్యతిరేకిస్తాము ఈ జరిగిన చెడ్డ పనుల మీద మనం వ్యాచారం వ్యాపారం న్యాయ విచారణ జరగానంటా ఉన్నాము మన రాష్ట్రానికి వచ్చి చట్టరీత్యా వ్యాపారం చేస్తే మనకేం బాధ లేదు చట్టరీత్యా ఉన్నటువంటి వ్యాపారాలకి ఆటంకంలో ఉండదు రాష్ట్రం ఒప్పందం చేసుకున్న దాంట్లో ఆయన వ్యాపారం చట్టరీత్యా నడిస్తే మనకేం ఇబ్బంది ఉంటుంది రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది చట్టరీత్యా అదాని కానీ ఇంకెవరన్నా వ్యాపారాలు చేస్తే కూడా మాకు ఇబ్బంది లేదు చట్టానికి తూట్లు పొడిచిన వ్యాపారాల మీద మేము జేపీసీ అడుగుతా మాట చెప్పడం జరిగింది మాది ఒకే స్టాండ్ బీద ప్రజల అభ్యున్నతే మా స్టాండ్ కేటీఆర్ బీజేపీ వేరు కాదు గతంలో చాలా ఉదాహరణ మేము వచ్చినాము బీజేపీ టీఆర్ఎస్ పార్టీ ఒక్కటే ఇది నేను ముందు చేసుకో సంవత్సరం ఆల్రెడీ ముందు అంశం అది అడిగి నేను దుబాయ్లో ఒక నీరం చేస్తా అక్కడ నేరం నేను ఇక్కడ నీరం చేయంత వరకు ఇక్కడ నేరం నీరస్తుంది కాదు కదా కాదు కదా ఇప్పుడు నేనేమంటాడు వ్యాపారంలో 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 రఘవంత్ రెడ్డి గారు అన్న మాట ఏంటంటే ధర విషయంలో ఎవరన్నా దీంట్లో ప్రయత్నం చేస్తే అది తప్పు అని మాట చెప్పడం జరిగింది ఇదే ప్రశ్న రాహుల్ గాంధీ కూడా అడిగారు రాహుల్ గాంధీ గారు ఒక వీడియోలో మాట్లాడుతూ నేను వ్యక్తిగతంగా ఎవరికి వ్యతిరేకం కాదు కొన్ని చోట్ల వారు చేసిన వ్యాపారాలు లోపభూయిష్టంగా ఉన్నాయి వాటి మీద విచారణ జరుగుతామని చెప్పాను వారే కొన్ని చోట్ల మంచి పనులు చేసే కూడా దానికి అడ్డకి కాదు అనే మాట చెప్పడం జరిగింది ఇది రాహుల్ గాంధీ గారు స్పష్టత ఇచ్చిండు అదే స్పష్టతో తెలంగాణ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతూ ఉన్నారు థ్యాంక్ యూ